Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఒక మంచి ఆరోగ్యకరమైన మంచి రుచికరమైన ఒక పచ్చడి తయారు చేసి చూపిస్తాను. ఈ పచ్చడి అన్నిటిలోకి అద్దరిపోయిద్ది. ఇప్పుడు దీనికి కావలసిన వస్తువులు మంచి ఎండు మిరపకాయలు. మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసి చేసుకోవచ్చు, కానీ ఎండు మిరపకాయలు వేసి చేసుకుంటే వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే నిలవ ఉంటుంది. ఇది తింటం మొదలు పెడితే వారం రోజులు అస్సలు ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి కావలసిన పదార్థాలు, మనకి కావలసినంత చింతపండు కడిగి నానబెట్టాను. దీన్ని కొంచెము ఈ గట్టిగా ఉంటుంది కాబట్టి వేయించి చేసేది కాబట్టి కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టి ఒక ఉడుకు ఉడకనిచ్చి తీసేసుకుంటే పచ్చడి కూడా మనకి కలుపుకోవటానికి వీలుగా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు, మంచి కరివేపాకు, మీరన్నీ సమానంగా వేసుకోవచ్చు. ఒక్క గుప్పిడు ఈ దూసిన తర్వాత ఎట్ట పట్టుకుంటే ఒక గుప్పిడి నిండా గుప్పిడి అయ్యేటట్టుగా గట్టిగా గుప్పిడి అయ్యేటట్టు చేసుకోండి. ఇది కరివేపాకు, ఇది కొత్తిమీర ఒక పెద్ద కట్ట, ఇది పుదీనా ఒక కట్ట, ఇది ఆరోగ్యం మహాభాగ్యాన్నిచ్చే మునగాకు. ఇది కూడా చేతి నిండా ఎట్ట గట్టిగా ఒక గుప్పిడి తీసుకోండి. వెల్లుల్లి, జీలకర్ర, అవిసె గింజలు, నువ్వులు, పొట్టు మినప్పప్పు, ధనియాలు, సరిపడా ఉప్పు. ఇవే. వీటి మీకు కావాలంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకోకపోయినా అద్దిరిపోయిద్ది, మీ ఇష్టం. బెల్లం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేయను. ఇది ఇడ్లీకి, దోశకి, చపాతీకి, అన్నానికి, రాగి సంకటికి, అసలు ప్రతి టిఫిన్లోకి సూపర్ ఉంటుంది. అన్నంలో, వేడి అన్నంలో తింటే ఎంతో అసలు అదిరిపోయిద్ది. ఇది రోజు తప్పనిసరిగా మొదటి ముద్దలో రెండు మూడు ముద్దలు ఈ పచ్చడితోటి కనుక తింటే మీ ఆరోగ్యం మీరే చూసుకోండి, చూద్దురు కానీ ఫ్రీ మోషన్ అయిపోయిద్ది. అసలు దీనివల్ల చాలా ఉపయోగాలు ఉండి వీటన్నిటి వల్ల నేను చెప్పాను కూడా అంతకుముందు, మునగాకు వల్ల కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ధనియాలు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, నువ్వులు, అన్నిటి ఉపయోగాలు చెప్పా. అవన్నీ కలిపి మీ కంచంలోకి పెట్టుకోవటానికి తయారు చేసుకోండి. అద్దిరిపోయే దీనికి ఏం పచ్చడి పెడదాం పేరు, ఐదు రకాల ఆకులు అండి. ఐదు రకాలు లేవు, నాలుగు రకాల ఆకులు. మీ ఇష్టం వచ్చిన పచ్చడి పేరు పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు పొయ్యి మీద పెట్టాను. అది ఒక ఉడుకు ఉడకనిచ్చినాక దింపేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని వేయించడానికి ఇనప బాండి పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కటేసి వేయించుదాం. ముందుగా శుభ్రం చేసి ఒలిసి పెట్టుకున్న కరివేపాకు, ఇప్పుడు కరివేపాకుతోని మునక్కాకు మునగాకు కూడా వేసి వేయించుదాం. సెగ మాత్రం సిమ్ములోనే ఉంచుకోవాలి, ఇది అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పెద్ద సెగ పెట్టామనుకో మాడిపోయి నల్లగా అయిపోతాయి. ఎట్టనుకో గ్రీన్ కలర్ వదలకుండానే చక్కగా వేగుతాయి. మీకు చేత అయితే ఇప్పుడే ఎండుమిరపకాయలు అన్నీ వేసి వేయించుకోవచ్చు. ఒకవేళ మాకు మమ్ము మాడిపోతే బాగుండదు అని అనుకున్నారనుకో, ఇవి బాగా వేగిన తర్వాత తీసి నేను మీకు విడివిడిగా వేయించడం చూపిస్తాను. మీరు బెల్లం వేసుకోవాలనుకుంటే అప్పుడు మీ టేస్ట్కి తగినట్టు బెల్లం వేసుకోండి. నేనైతే వేయను, బెల్లం వేయకపోతేనే బాగుంటుంది. ఇంకా దీన్ని గ్యాస్ కట్టేసి చింతపండుని ఆరనిద్దాం. ఇప్పుడు మనం పక్క పొయ్యి మీద బాండి పెట్టి సెగ సిమ్ములో పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం. వేసి ఇప్పుడు చక్కగా కడిగి పెట్టుకొని క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర చూడండి, ఇది పుదీనా, ఇది కొత్తిమీర శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ ఆయిల్ వేసిన బాండీలోకి వేసేద్దాం. దీన్ని కొంచెం అలా కలిపేసి అప్పుడే లోపలికి పోయింది. ఈ మూత పెట్టి మగ్గిద్దాం. ఇది ఆ మట్టి పాత్ర పగిలిపోయినాయి, దాని మీద మూతని ఎట్టన్నా ఉపయోగపెట్టుకుందామని దీని మీద కరెక్ట్గా సరిపోయింది, బాగుంది. ఇది కొంచెం టైం పట్టింది, ఎందుకంటే పచ్చిగా ఉండవు కదా. మనము ఈరోజు పచ్చడి చేసుకోవాలనుకుంటే సాయంత్రం కడిగి శుభ్రంగా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాం అనుకో, రాత్రి అంతా ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. అప్పుడు ఇంకా తొందరగా గ్రీన్ కలర్లోనే వేగిపోతాయి. ఇప్పుడు ఎట్టనుకో వెంటనే చెట్టు నుంచి తీసుకొచ్చి కడిగేసి నేను గుడ్డతో తుడిసి ఇంకా వేసా. అందుకని కొంచెం ఇట్టా తడిగా ఉండటం వల్ల కొంచెం ఎర్ర ఎర్రగా వచ్చింది. కానీ ఇందుట్లో ఏమి వేస్ట్ పోకుండా విటమిన్స్ అన్నీ మనకి చక్కగా వస్తాయి. దీన్ని గలగలమన్నదాకా వేయించుతా, అది మెత్తగా అయ్యిందాకా ఉడికిస్తా. ఇప్పుడు ఇది వేగిపోయింది, అంటుకుంటుంది. ఇంకా పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసి మూత పెట్టకుండా ఆరనిచ్చుకుందాం. ఇలానే ఉంచేద్దాం, వదిలేసి ఆరిద్ది. ఇంకా ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి. వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసేస్తా. సెగ సిమ్ములోనే ఉంచి మిరపకాయలు వేసేద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. వేసి మిరపకాయలు సగం బడ వేగనిద్దాం. మిరపకాయలు సగం వేగి వేగి శబ్దం మార్పుగా వస్తుంది చూడు, అప్పుడు మనం ఒక చిన్న స్పూన్ తోటి అయితే రెండు స్పూన్లు, పెద్ద స్పూన్ తోటి అయితే ఒక స్పూన్ ధనియాలు. వీటిని కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇవి కూడా ఎలా వేగాక మినప్పప్పు, వీటిని కూడా కొంచెం వేయించుదాం. ఇప్పుడు ధనియాలు మినప్పప్పు అన్నీ ఎయిట్ నైంటీ పర్సెంట్ వేగినాయి. ఇప్పుడు చెడ్డ కొలెస్ట్రాల్ కరిగిచ్చేది, గుండెకి రక్త ప్రసరణ బాగా జరిగేది, వెయిట్ తగ్గించేది అవిసె గింజలు, అవి కూడా వేసేసాము. గుండె రక్తనాళాల్లో ముద్దలు ముద్దలుగా పేరుకున్న కొవ్వు కూడా కరిగించిద్దంట ఈ అవిసె గింజలకి. దీన్ని ఒక్కరవ వేగనిద్దాం. ఇప్పుడు అవిసె గింజలు చిట్టపట్టమనే శబ్దం వస్తుంది కదా. ఇప్పుడు నువ్వులు, ఎముకలు గట్టిగా పటిష్టంగా ఉండే ఈ కాల్షియం ఎక్కువ ఉండే, కాల్షియం ఐరన్ ఉండే నువ్వులు, ఇవి కూడా కొంచెం వేయించుదాం. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయినాయి. జీలకర్ర ఇది కూడా వేసి వేయించుదాం. ఇప్పుడు జీలకర్ర వేగినాక ఉప్పు సరిపడా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మునగాకు కరివేపాకు చూడండి ఎట్ట బాగా వేగిపోయింది కదా, అది కూడా వేసి కలిపేసి స్టవ్ కట్టేసి ఇవారిందాకా ఆగి మిక్సీలో వేద్దాం. ఎందుకంటే ఇది రోట్లో మెత్తగా మెదగదు, గ్రైండర్లో అయితే రుబ్బుకోవచ్చు, కానీ నేను మిక్సీలోనే వేస్తున్నా. మీకు వీలైతే గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇది కొంచెం ఆరనిచ్చేసి మొత్తం కలిపి చట్నీ తయారు చేద్దాం. ఇప్పుడు మిక్సీలో ఎట్ట మెదిగింది కదా మొత్తం అవన్నీ వేసాక మిరపకాయలు వేయించిన ఆకులు, ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా ఇది కూడా ఆ మెదిగిన దాంట్లోకి వేసేద్దాం. వేసేసి మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసి వెల్లుల్లి కూడా వేసి మిక్సీలో పచ్చడి చేసుకొని తీసుకొస్తాం. ఇప్పుడు ఇవన్నీ చింతపండు కూడా వేసాం కదా, మిక్సీ పట్టేద్దాము. ఆ నీళ్ళు అది సరిపోకపోతే సరిపోవులే, గట్టిగా ఉంటుంది, అందుకని ఈ నీళ్ళు కూడా పోసేసి చట్నీ చేద్దాం. ఇప్పుడు మనం పచ్చడి తాలింపుకి ఇది ఒక వారం ఉండాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు ఒక ఎండు మిరపకాయ, ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఇప్పుడు లేతగా ఉండ కరివేపాకు రెబ్బలు ఒక రెండు. ఇప్పుడు ఇప్పుడు తాలింపు మొత్తం బ్రౌన్ కలర్గా వేగింది కదా, కొంచెం ఒక అర స్పూన్ ఇంగువ.
ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చుకున్న పచ్చడి దీంట్లోకి వేసేద్దాం. ఇప్పుడు పచ్చడి ఈ నూనె అంతా కలిసేదాకా కలిపేద్దాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా కలిసేదాకా కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది చల్లగారిన తర్వాత గాజు బాటిల్లో కానీ అట్లా పెట్టుకొని మీరు బయటే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. ఖచ్చితంగా మీకు వారం రోజులు పది రోజులు నిల్వ ఉంటుంది. రోజు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఎంతో ఆరోగ్యకరమైన పచ్చడి, మామూలు చట్నీ కాదు ఇది. దేనిలోకైనా అదిరిపోయిద్ది, సూపర్ ఉంది. మీకు కావాలంటే కొంచెం మీకు ఇష్టమైతే కొద్దిగా బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం వేయలే, సూపర్ ఉంది.